హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నేను మీ రాజశేఖర్, మీరు చూస్తున్నారు డెవలప్ అగ్రికల్చర్ ఛానల్. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. సో మేము kharif vari sagu విషయానికి వచ్చినట్టయితే మేము వచ్చేసి 555 వేసినామండి. ఇది వచ్చేసి మన సొంత పొలం ఏం కాదు, కౌలు పొలమే. సో పైనుంచి కింది వరకు 2.5 ఏకర్స్ ఉంది అనమాట, 2.5 ఎకరాలు 555 వేసినా అనమాట. సో మీకు ఈరోజు వచ్చేసి 555లో RNRలో తేడాలు మీకు వివరించడం జరుగుతుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసినది మీకు చెప్పడం జరుగుతుంది, నేనేం ఎక్స్పర్ట్ నేమ్ కాదు. సో మన ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని కొద్దిగా మీకు ఏదో సహాయము ఏదో అనుకోండి, మీ ఇష్టం. సో ఏదో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్తున్నాను అనమాట. సో మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టడం లేదు, ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి కొద్దిగా. సో మేము 555 వేసినాము. మేము ఇంతకుముందు కూడా RNR వేస్తుండే. సో ఫస్ట్ నుంచి మేము ఒక 2-3 క్రాప్స్ RNR వేసినాము. సో అది దానికి చీడపీడల బాధలు ఎక్కువగా అయ్యి సో ఈసారి 555 వేసినామని వేసేసినాం అనమాట. దీనికి చీడపీడలు అంటే ఈ సుడిదోమ కానీ కంకినల్లి కానీ ఇలాంటివి చాలా తక్కువ. సో RNR విషయానికి వచ్చినట్టయితే అలా కాదు, కాటుక తెగులు, సుడిదోమ, కంకినల్లి ఇలాంటివి భయంకరంగా వస్తుంటాయి అన్నమాట. మీకు ఆ కంకులు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు RNR కంకి అనమాట. సో మీకు ఎక్స్ప్లెయిన్ అన్నీ ఒకదానితో ఒకటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను మీకు. ఇది వచ్చేసి RNR కంకులు. సో ఇప్పుడు మనం RNR కంకికి 555 కంకి ఉంటుంది కదా, దాన్ని కూడా డిఫరెంట్ చూద్దాం, డైరెక్ట్గా డిఫరెంట్ చూద్దాం. మీకు లైవ్లో చూపిస్తున్నాను. సో మీకు కవర్ వాయిస్ ఇస్తున్నాను ఏమనుకోవద్దండి, నేను డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాకపోతే నేను మైక్ చూసుకోలేదు, అది కెమెరా మోడ్లో ఉంది, మైక్ రికార్డ్ కాలేదనమాట. సో నేను ఏందబ్బా రికార్డ్ అవుతలేదని తర్వాత చూసుకుంటే సో అది అలా జరిగిపోయింది. సో అందరికీ నేను క్షమించమని అడుగుతున్నాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి కొద్దిగా చూడండి. సో ఇది వచ్చేసి మనకు 555 అండి, మనకు రైట్ సైడ్లో ఉన్న 555 ఇది. సో మీకు ఇప్పుడు RNRది కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి RNR అనమాట. సో ఇది వచ్చేసి RNR. So రెండింటిని ఇప్పుడు కొలత పెట్టి మరి మీకు చూపిస్తాను. 555 మళ్ళీ ఒకసారి చూడండి, 555 కొద్దిగా పొట్టిగా ఉంది కదా, 555.
అన్నయ్య ఆఫీస్లో కాలు పెట్టే ఆ అద్భుత దృశ్యాన్ని ఊహించుకుంటున్నాను.
RNR చూపిస్తాను మీకు, రెండింటిని కొలత పెట్టి చూపిస్తా, కొద్దిగా మీకు కూడా అర్థమవుతుంది.
నేను చూడలేదు. ఆఫీస్లో స్టాఫ్ అందరూ ఎదురు చూస్తున్నారు.
సో దానికి దీనికి డిఫరెంట్ ఏంటి అది కూడా మీకు చెప్తాను అనమాట, కొద్దిగా తర్వాత చెప్తాను.
ఆఫీస్లో గోడకి అన్నయ్య నా కోసం ఎదురు చూస్తున్నాడు.
సో ఇప్పుడైతే ఇది చూడండి. సో ఇది చూస్తున్నా కదా, లెఫ్ట్ సైడ్ ఉన్నది RNR, right side ఉన్నది 555 అనమాట. కొద్దిగా చిన్నగా ఉంది కదా దానికన్నా.
ఒక 50 గింజలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికన్నా. ఒక RNRలో ఒక 50 100 గింజలు అనుకోండి, 50-100 గింజలు ఎక్కువ ఉంటాయి. సో మనకు వెయిట్ పరంగా చూస్తే కొద్దిగా 555 బెటర్ అనుకోవచ్చు. సో కొద్దిగా లావు ఉంటాయి ఇవి. సో RNR అలా కాదనమాట, ఇవి ఆల్రెడీ ఒట్టి ఎండేసినాయి మీకు. 555 ఆల్రెడీ ఒట్టిగా ఎండేసినాయి చేను మీదనే, మీ కోతకు వచ్చేసినాయి. సో RNR మాత్రం ఇంకా పచ్చిగా ఉన్నాయి అనమాట. సో రెండింటిని తేడా చూసుకోవచ్చు.
ఇంతకాలం ఇంట్లోనే ఉన్నా నేను రేపు ఆఫీస్కి వస్తున్నానంటే
సో ఇది వచ్చేసి 555.
గతంలో లాగా
సో మీకు ఇప్పుడు పిలకల శాతాన్ని విషయానికి వచ్చినట్టయితే పిలకలు కూడా లెక్కించి చెప్తాను అనమాట మీకు. సో పిలకలు కూడా నేను చూపిస్తాను మీకు, కొద్దిగా చూపించి దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
కానీ రేపటి రోజు గురించి ఆలోచించవేంటి?
సో నేను యాక్చువల్గా డైరెక్ట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను చూస్తే వీడియో అది వాయిస్ రికార్డ్ అయ్యలేదు. నాకు చాలా బాధ అనిపించింది. సో నేను డైరెక్ట్గా వాయిస్ చెప్తే నేను చాలా బాగా ఫీల్ అయ్యి ఉండేవాడిని. అదనమాట. నేను డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను చేసిన తర్వాత చూస్తే మొత్తం వాయిస్ అంతా లేదు అసలు. నేను ఏమైంది అబ్బా అని చూస్తే మైక్లో ప్రాబ్లం ఉండే. సో దాన్ని కరెక్ట్ చేసి ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను అనమాట, ఏమనుకోకండి. సో దీనికి వచ్చేసి మనకు 20 పిలకలు కనిపించేసిన అనమాట. సో 20 పిలకలు అయితే ఈ 555 గంటలో వచ్చింది. ఈ 20 పిలకలు ఎందుకు వచ్చినావో నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం RNRలో కూడా పిలకలు లెక్కించడానికి ప్రయత్నిద్దాము.
ఒక మంచి బ్రాండ్ న్యూ కార్ కొనాలనుకుంటున్నాను.
సో మనకు పంటల డిఫరెంట్ తెలుసుకుంటే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఏ పంట ఎంత వస్తుంది మనం కూడా కంపారిజన్ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో వీళ్ళు RNR విషయానికి వచ్చినట్టయితే దీనికి చాలా ఉల్లికోడు అనే తెగులు వచ్చేసింది అనమాట. గొట్టం తెగులు అంటారు. ఉల్లికోడు అనే తెగులు ఎక్కువ వచ్చి కొద్దిగా కంట్రోల్ కాలేదు. మందులు మాత్రం భయంకరంగా పిచికారీ చేసిన అనమాట, కానీ కంట్రోల్ కాలేదు. సో దాని వలన ఇలా ఉంది, లేకపోతే చాలా ఉండే. సో ఇప్పుడు RNRకు అలాంటి తెగుళ్ళు చాలా వస్తున్నాయి. కాటుక తెగులు, ఉల్లికోడు, ఒక 4-5 రకాల తెగులు అయితే అటాక్ చేస్తున్నాయి. సో అది కొద్దిగా తట్టుకోలేకపోతుంది అనమాట. ఇది కూడా మీకు RNR ఇక్కడ కొద్దిగా బాగుందని ఇక్కడ లెక్క పెట్టడానికి వచ్చిన
It's really
లెక్క పెడుతున్నా చూడండి.
అంతేకాదు.
సో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, నేను మొత్తం గింజలు పట్టిన కర్రలను మాత్రమే లెక్క పెడుతున్నాను. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను ఏ పడితే అవి లెక్క పెట్టడం లేదు. గింజలు కాసిన కంకులు ఉంటాయి కదా, వాటిని మాత్రమే లెక్కిస్తున్నాను అనమాట. అవే పిలకలు. సో కొన్ని దుబ్బుల్లాగా చిన్నగా ఉంటాయి, దానిని లెక్క పెట్టడం లేదు నేను.
సో మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి నేను వచ్చేసి 45 లెక్క పెట్టినా, మీరు వీడియోలో కూడా లెక్క పెట్టుకోవాల్సి ఉంటుంది, లెక్క పెట్టుకోండి. సో నేనైతే 45 వచ్చినాయి నాకు లెక్కకు. సో 555 వచ్చేసి 20 వచ్చినాయి. మీకు ఇంకో విషయం కూడా తెలియజేయాల్సి ఉంటుంది నేను. సో 555 మనకు పిలక శాతం చాలా తక్కువగా ఉంటుంది. RNRలో అలా కాదనమాట, ఒక్క పూస నాటినా సరే అది ఒక 20 పిలకలు మాత్రం రావడం ఖచ్చితంగా వస్తుంది. సో మొత్తానికైతే 40 వస్తాయి మనమాట. RnR చాలా పిలక శాతం ఎక్కువగా ఉంటుంది అనమాట.
ప్రవీణ్,
సో 555 మాత్రం అలా కాదు. అందుకనే మనం నాటేటప్పుడే కొంచెం జాగ్రత్తగా దగ్గర దగ్గరగా నాటించడం చాలా మంచిది.
ఎవరో తప్పిపోతున్నారు, వెళ్ళి చూడు.
దగ్గర దగ్గర నాటుకుంటే మనకు పంట కూడా ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొకసారి మీకు క్లారిఫై చేయడానికి మళ్ళీ ఒకసారి లెక్కిస్తాను అనమాట.
బెల్లా, ఈ టైంలో ఎవరున్నారు?
సో మళ్ళీ ఇక్కడ లెక్కిస్తే నాకు మాత్రం 25 వచ్చినాయి. ఇక్కడ ఒక 5 ఎక్కువ వచ్చినాయి అంతే. 25 అంటే దాదాపు దాంట్లో ఒక 20 పిలకలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. 20 పిలకలు ఎక్కువగా ఉన్నాయి, ప్లస్ కంకి కూడా అది RnR పొడవుగా ఉంది. సో మనం RnR పొడవుగా ఉంది కానీ దాంట్లో ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. ప్లస్లు ఏంటంటే సో గింజలు ఎక్కువగా కాస్తాయి, కాకపోతే మనం మైనస్లు ఏంటంటే చీడపీడలు చాలా ఉంటాయి. చీడపీడల సస్యరక్షణ చర్యలు చాలా ఇంపార్టెంట్ అండి. సో కొద్దిగా పట్టించుకోకపోతే అసలు చేను అసలు మన చేతికే రానట్లు తయారైపోతుంది. సో ఇప్పట్లో సుడిదోమ లేదు ఈ సంవత్సరం కాబట్టి బతికిపోయారు, కానీ లేకపోతే RnR మాత్రం తుగ్గు తుగ్గు అయ్యేలా మొత్తం భయంకరంగా మొత్తం అది చెప్పలేమన్నమాట, అట్లా అయిపోతుంది. సో అందుకనే ఇప్పుడు భయపడి ఎక్కువ మంది RnR వేయడం లేదు. సో పంట విషయానికి వచ్చినట్టయితే పంట మనం తీసినంత ఉంటుంది పంట. సో మనం పట్టించుకోకుండా ఉంటే మాత్రం పంట మన చేతికి రాదు. సో పట్టించుకొని మంచిగా దానికి సస్యరక్షణ చర్యలు చేపడితేనే మనకు మంచి పంట వస్తుంది. సో 555 కూడా సో కొంచెం గట్టి పంట అనమాట. పొట్టోడు ఎప్పుడు గట్టోడు అనమాట. సో ఇది కొద్దిగా పొట్టిగా ఉన్నా కానీ చాలా బాగా దిగుబడి అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో RnR మాత్రం మనకు ఒక 3 ఫీట్ వరకు అయితే పెరగడం జరుగుతుంది. సో మనకు నిల్చుంటే కొంతమందికి నడుముల పైనే అవుతుంది, నడుముల లోతు వస్తుందన్నమాట RnR. So చాలా లోతుగా ఉంటుంది. సో కాకపోతే దీనికి చీడపీడల వ్యవస్థ చాలా ఉంటుంది. చీడపీడలను రక్షించుకోవడమే చాలా కష్టం. దీనికి 6 సార్లు పిచికారీ చేసిండంటేనే అర్థం చేసుకోవచ్చు. సో సుడిదోమ ఉంటే ఇంకా చుక్కలే కనిపిస్తుండే. సో మేము వచ్చేసి 3 సార్లు 3 టైమ్స్ పిచికారీ చేసినాం దీనికి.
సో ఫస్ట్ వచ్చేసి జింకుకు పిచికారి చేసినాం, జింకు స్ప్రే చేసినాం అనమాట. సెకండ్ వచ్చేసి ఉల్లికోడు గొట్టం తెగులు అని ఉంటుంది కదా, దానికి పిచికారి చేసినాం. థర్డ్ టైం వచ్చేసి మేము కంకినల్లికి పిచికారి చేసినాము. సో సుడిదోమకు కంకినల్లికి రెండు కలిపి పిచికారి చేసినాము థర్డ్ టైము. సో మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇంకా పంట మన చేతికి వచ్చే టైం కూడా వచ్చిందనమాట. సో ఈసారి మనకు సుడిదోమ ఎక్కడా కూడా సుడిదోమ ఆనవాళ్ళు ఎక్కడా లేవండి. సో ఏ పంటలోనైనా లేవు, RNRలో లేవు, 555లో లేవు. సో సుడిదోమ వస్తే గాన మన పంటలకు మాత్రం చాలా అటాక్ చేస్తుంది. సో అది లేదు ఈసారి. సో ఈసారి మాత్రం వర్షాల వలన ఎందుకో తెలియదు కానీ సుడిదోమ చాలా వరకు లేదనుకొని చెప్పుకోవచ్చు. సో ఎక్కడైనా ఏ పంటలో అయినా ఈ వరి పంటల్లో సుడిదోమ లేదనే చెప్పుకోవచ్చు అనమాట. సో గింజల విషయాలకు వచ్చినట్టయితే గింజలు కొద్దిగా లావుగా ఉంటాయి. 555కి వచ్చేసి గింజలు లావుగా ఉంటాయి. సో RNRకి అలా కాదనమాట, కొద్దిగా సన్నగా ఉంటాయి. సో అవి ఎండబెట్టేసరికి మరీ సన్నగా అయిపోతాయి, తినడానికి మాత్రం బాగుంటాయి RNR. సో RNR బియ్యం మన సన్న రకాల్లోనే అతి సన్న రకం RNR అనమాట. సో అంత సన్నగా ఉంటాయి, కొద్దిగా మామూలుగా అవి తూకం కూడా ఎక్కువ రావు అనమాట. వెయిట్ మనకు లైట్ లైట్గా రావడం జరుగుతుంది, అంటే మామూలుగా వస్తుంది. సో 555 మాత్రం కాసిన కాడికి గట్టిగా కాస్తుంది, లావు ఉంటాయి గింజలు, పంట మాత్రం వస్తుంది, బాగానే వస్తుంది. సో మాకు ఇంతకుముందు వేసిన పంటల్లో మేము 555 ఒకసారి వేసినాము, అప్పుడు 45+ వచ్చింది. సో RNR కూడా అదేవిధంగా మసాలా వచ్చింది. కానీ కాకపోతే మనకి ఇప్పుడు మందుల పిచికారీ విషయానికి వచ్చినట్టయితే చాలా మందులు పిచికారీ చేయవలసి వస్తుంది RNRకు. సో దీనికి కొంచెం తక్కువ కాబట్టి రెండు ఒకటే మోతాదులో వస్తుంది. కాకపోతే ఈసారి కొద్దిగా వర్షాల వలన మనకు ఏమైందో తెలియదు కానీ కొద్దిగా దిగుబడి తక్కువగానే వస్తుందని అనుకుంటున్నాం మేము, ఎక్కువ రాదని అనుకుంటున్నాము. ఎందుకంటే పంట కొద్దిగా బాగాలేదు మనది. సో ఇది వచ్చేసి 555 అండి. చూడండి గింజలు కొద్దిగా లావుగా ఉన్నాయి కదా, మీడియం సైజులో ఉన్నాయి. ఇది 555 అనమాట. సో మీకు RNR కూడా చూపిస్తాను అనమాట. సో ఇవి వచ్చేసి RNR RNR అనమాట. సో రెండింటిని కంపారిజన్ చేసి చూపిద్దాము. నాకు కొంచెం కెమెరా పట్టుకునే వాళ్ళు లేక నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 555 అండి. రైట్ సైడ్లో ఉన్నాయి RNR. So మీకు గింజలు సేమ్ ఒకటేలాగా కొడుతున్నాయి కదా, బయట నుంచి చూస్తే అవి సన్నగా ఇవి కొద్దిగా లావుగా కొడుతున్నాయి. సో దగ్గరికి చూపెట్టి చూపిస్తాను అందుకనే.
సో నేనైతే రిజల్ట్ వచ్చేసి సేమ్ రెండు ఒకటే రకంగా ఇస్తామని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే నేను ఇంతకుముందు వేసినాం కదా మేము, ఆ అనుభవాన్ని బట్టి చెప్తున్నాను. రిజల్ట్స్ అయితే సేమ్ రెండు ఒకటే రకంగా కావచ్చు. కాకపోతే ఈ పంట ఎక్కువగా కొడితే కానీ ఈ RNRలో కొద్దిగా కష్టాలు బాగానే ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో మేము పంట కోసిన తర్వాత మొత్తం బస్తాలు అయిన తర్వాత అప్పుడు మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అప్పుడు రబీ వరి సీజన్లో మనం అప్పుడు మాట్లాడుకుందాము. సో అప్పటి దగ్గర మనం పంట మీదనే ఉన్నప్పుడు దిగుబడి అయితే చెప్పలేము కదా. సో అదనమాట. సో ఇది ఫ్రెండ్స్ మన RNRకి 555కి ఉన్న తేడా. సో మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పవచ్చు. ఈ వీడియోకి ఇంత ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పవచ్చు.